Welcome to Telugu Focus TV. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. నటి, రాజకీయ నాయకురాలుగా మనందరికీ సుపరిచితమైనటువంటి ఆమె Roja గారు, అంటే ఆర్కే Roja గారు. ఆమె నటన మానివేయడానికి అలాగే విజయ్ దళపతి కారణమా? దీనికి సంబంధించి మనం కనుక చూసినట్లయితే అసలు దళపతి ఏం చేశాడు, అసలు ఏం జరిగింది ఆమె నటన మానివేయడానికి అనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దక్షిణాది చిత్రసీమలో 90లో ఒక వెలుగు వెలిగినటువంటి తార, అందం, అభినయం, చలాకితనం కలిగినటువంటి నటి Roja గారు. టాప్ హీరోల పక్కన హీరోయిన్గా గ్లామర్ పాత్రలని నటించి పక్కింటి అమ్మాయిల పాత్రలోనైనా తనదైనటువంటి ఒక ముద్రను వేసుకున్నారు నటి Roja గారు. ముఖ్యంగా సూపర్ స్టార్ రజనీకాంత్తో ఉల్లెప్పాలి వీరా వంటి సూపర్ హిట్ చిత్రాల్లో కూడా నటించారు ఆమె. ఆయనకు లక్కీ హీరోయిన్గా కూడా పేరు తెచ్చుకున్నారు Roja గారు. మీనా తర్వాత రజనీతో Roja కెమిస్ట్రీ బాగా కుదిరిందనేసి కూడా చాలామంది అభిమానులు అప్పట్లో అంటే ఆమెను బాగా పొగడ్తలతో కూడా ముంచెత్తారు. అవకాశాల కోసం ఆశపడకుండా తన మొదటి తమిళ చిత్రం చెంబురుత్తి దర్శకుడు RK Selvamani ఆయన్ని ప్రేమించి పెద్దల అంగీకారంతో పెళ్లి చేసుకున్నారు ఆమె. వైవాహిక జీవితం సాఫీగా సాగుతున్నటువంటి వేళ నటనకు మెల్లగా తెరదించి ప్రజలకు సేవ చేయాలనే తపనతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో కూడా అడుగుపెట్టారు. రాజకీయ ప్రయాణం అనేక సవాళ్ళు కూడుకున్నదిగా చెప్పుకోవచ్చు. సమాజంలోనే ఒక పోరాట స్వభావం ఉన్నటువంటి Roja గారు వెనకడుగు వేయలేదు ఎక్కడా కూడా. మాటల తోటాలతో ఎదురు దెబ్బలు తట్టుకొని తనకంటూ ఒక బలమైనటువంటి స్థానాన్ని కూడా సంపాదించుకున్నారు. ఈ క్రమంలోనే కొన్ని సినిమాలలో క్యారెక్టర్ రోల్స్, ముఖ్యంగా అమ్మ పాత్రలు కూడా అంగీకరించారు ఆమె. అయితే కావలన్ అలాగే శగును వంటి చిత్రాల్లో కూడా నటించారు ఆమె. అయితే ఇటీవల ఒక ఇంటర్వ్యూలో Roja గారు తన మనసులోని మాటను కూడా బయటపెట్టారు. కావలన్ చిత్రం నటి అస్సాంకి అమ్మగా నటించిన సమయంలో ఆ చిత్ర హీరో తనతో గతంలో నెజ్జినలై చిత్రంలో డ్యాన్స్ చేసినటువంటి విజయ్ అంటే, మేడం మీరు నాకు అత్తగా నటిస్తున్నారా అని సరదాగా అడిగారట. ఆ మాట ఆమెకు ఆలోచింపజేసింది. అంటే మిమ్మల్ని ఇంకా నేను హీరోయిన్గానే చూస్తున్నాను అని విజయ్ చెప్పడంతో తాను ఆ పాత్రకు ఇక సరిపోనేమోనని ఒక అభిప్రాయం మనసులో బలంగా నాటుకుపోయిందట. అప్పటి నుంచి ఇకపైన నేను అమ్మ పాత్రలో నటించకూడదని నిర్ణయించుకున్నారట Roja గారు అనే విషయాన్ని కూడా ఆ ఇంటర్వ్యూలో చెప్పడం జరిగింది. అంటే అభిమానులతో అందరికి కూడా, అలాగే సహనటులకు తనను ఇప్పటికి కూడా హీరోయిన్గా ఒక స్టార్గానే చూడాలని కోరుకుంటున్నారని గ్రహించి ఆ గౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం ఆమె ఆ కీలకమైనటువంటి నిర్ణయం కూడా తీసుకున్నారు. నటిగా రాజకీయ అంటే నటిగా ఇండస్ట్రీలో ఉండకపోవడానికి. అలాగే రాజకీయాల్లో వచ్చిన తర్వాత బిజీ అవ్వడం, సినిమా అభిమానులు కొంత మనసులో చెరగని స్థానం వేసుకున్న తర్వాత కూడా రాజకీయాల్లో ఆమె రావడం అన్నీ కూడా మనందరికీ తెలిసిందే. రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఎన్ని ఆటుపోట్లు, అలాగే అన్ని ఒడిదుడుకుల మధ్య ఇప్పుడు ఆమె సైలెంట్ అయిపోయారు. రాజకీయంగాను అటు సినిమా పరంగా కూడా సైలెంట్ అయిపోయారని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. దీనికి సంబంధించి మీరు ఏమనుకుంటున్నారు? ఆమె నటిగా అంటే హీరోయిన్గానే విజయ్, దళపతి విజయ్ చూడడం, ఆ ఒక్క మాటతో ఆమె చేస్తే హీరోయిన్గా చేయాలని ఒక డిసైడ్ అయినట్టుగా కూడా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏం జరిగింది ఏమి అనే దానికి సంబంధించి ఇది విషయం. ఇక Roja గారిని రాజకీయంగా ఒక రాజకీయ నాయకుడిగా చూడాలా, లేదా క్యారెక్టర్ ఆర్టిస్ట్గా చూడాలా, లేదా హీరోయిన్గా చూడాలా అనుకుంటున్నారు అనే దానికి సంబంధించి మీరు ఎలా చూడాలనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన Telugu focus TV channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.